సార్ వంశీ గారు, నేను వెంకట్ ఎన్టీవీ సార్. ట్రైలర్ మాత్రం బా చాలా బాగుంది సార్ అసలుకి. అంటే నాకు తెలిసి మీ మీ మీద కొన్ని కంప్లైంట్స్ కూడా రావచ్చు. అంటే ఆ సినిమా చూసిన తర్వాత కడుపుబ్బి నవ్వి బాగా నవ్వేసి కడుపు నొప్పి వచ్చేసి హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ బిల్లు మాకు మీరే కట్టాలని అంటారో అనిపిస్తుంది.
బాగా నవ్వి హాస్పిటల్లో జాయిన్ అయ్యి బిల్లులు పంపిస్తే అందరు బిల్లులు కడతాను నేను, ప్రాబ్లం ఏం లేదు.
అంతేనా? మాకే అనిపించింది నవ్వుతా అంటే వామ్మో ఇదేంటారు ఎంత బాగుందంటే ఇక కామన్ ఆడియన్స్కి ఇంకా సో ఇంత మంచి కామెడీ ఉన్న ఎంటర్టైన్మెంట్కి టికెట్ రేట్లు కొద్దిగా ఏదో పెంచినట్టు అనిపిస్తుంది, ఎందుకు sir?
Ticket rate I mean అందరు ఊరినే మీడియాలో హంగామా చేస్తున్నాను, నేను కాదనట్లేదు. కానీ మీకు తెలుసు ఫెస్టివల్ వీకెండ్ ఫోర్ రిలీజెస్ ఉన్నాయి, కొంచెం థియేటర్స్ టైట్ ఉన్నాయి, చిన్న సినిమా కాంపాక్ట్గా రిలీజ్ చేస్తున్నాం అందుకని. ప్లస్ మీరు అబ్జర్వ్ చేస్తే మీరు ఎక్కడైతే ఆంధ్రాలో తెచ్చిన ఫిఫ్టీ రూపీస్ కూడా ఎక్కడైతే బీసీ స్టేషన్స్లో వంద రూపాయల టికెట్ ఉందో అక్కడ మాత్రమే తెచ్చాం. మిగతా అన్ని చోట్ల ఎక్కడైతే ఎలా ఉందో రేట్లు అలానే ఉన్నాయి. ఎక్కడ రేట్లు స్పెసిఫిక్గా పెంచాలి అని పెంచింది ఏం లేదు. కొన్ని స్టేషన్స్లో కొన్ని ఊర్లో వన్ ఫిఫ్టీ ఉన్నాయి, అక్కడ కొన్ని ఊర్లో హండ్రెడ్ ఉన్నాయి. అలాంటి చోట్ల వన్ ఫిఫ్టీ అమ్ముకుంటానికి ప్రొవిజన్ తెస్తూ అది లీగల్గా ఫిఫ్టీ రూపీస్ తెచ్చాం తప్పితే అదేదో కొత్తగా రెయిన్ రేట్ అని I mean already ఇప్పుడు దాకా మార్కెట్లో లేని రేట్ని ఏమేమి తీసుకురాలా. ఇప్పుడు కొన్ని స్టేషన్స్లో ఆల్రెడీ ఆ రేట్ ఉంటే కొన్ని స్టేషన్స్లో లేదు. కొన్ని థియేటర్స్ లీగల్గానే మనం జియో ఉంటేనే అమ్ముతారు కదా, అలా ఆ ఫిఫ్టీ రూపీస్ ఈక్వలైజ్ చేయడానికి అన్ని ఏరియాస్లో ఆ ఫిఫ్టీ రూపీస్ జియో తీసుకొచ్చాం అంతే. ఎక్కడ రేటు పెంచింది అని ఏం చేయలే ఎవరు, అది మామూలు రేటే. ఇప్పుడు హైదరాబాద్లో ఎలా ఉందో సింగిల్ స్టేషన్ సింగిల్ థియేటర్స్ రేట్లో అది కూడా అంతే, ఏమి పెంచలే ఎక్కడ. ఈ సినిమాకి ఎక్కడ రేటు పెంచలేదు. అందరికీ సమ్మర్ హాలిడేస్లో అందరూ స్టూడెంట్స్ యంగ్స్టర్స్ చూసే సినిమా కాబట్టి అందరూ వచ్చి కంఫర్టబుల్గా చూసేయడానికి అదే రేట్లు ఉంచాం, అంతేగాని ఎక్కడ ఏం పెంచలేదు దాన్ని.
ఒక ప్రొడ్యూసర్గా కాకుండా ఒక కామన్ ఆడియన్గా ఈ సినిమా మీరు చూసినప్పుడు ఎలా ఎంజాయ్ చేశారు? ఒకవేళ మీరు కనుక రేటింగ్ ఇవ్వాలనుకుంటే మీరు ఎలా ఇచ్చుకుంటారు?
సినిమాలకు రేటింగ్ ఇచ్చే కల్చర్ని నేను నమ్మను అసలు. కానీ నేను బాగా నవ్వుకున్నాను సినిమా. నేను మ్యాడ్ అనే సినిమాకి వెళ్ళి మామూలుగా ఆడియన్గా టికెట్ కొనుక్కుని వెళ్ళేది నవ్వుకుంటానికి. దానికి నేను కంప్లీట్గా నా రెండు వందల యాభై రూపాయలు రెండు వందల రూపాయలు ఏ రేంజ్ టికెట్ కొనుక్కుని వెళ్తారో ఆ టికెట్ ఆడియన్స్ కంప్లీట్గా సాటిస్ఫై అవుతారని నేను గట్టిగా నమ్ముతున్నాను.
మీరును Sangeeth Shobhan చేసినటువంటి ఆ ఇంటర్వ్యూ ఫుల్ అసలు సోషల్ మీడియాలో బీభత్సంగా ఇదవుతుంది సార్. దానిపైన ఎంత అంటే అంత అంటే ఒక క్వశ్చన్ కూడా దీనికి అవుతుంది. అంటే జాహ్నవి కపూర్ ఫాదర్ని మనం ఏమైనా ప్రశ్నిస్తామని అన్నారు. అంటే అవును, అలాంటివన్నీ నువ్వు ప్రశ్నించకూడదా బోని కపూర్ గారిని?
అది జనరల్గా అంత అందమైన కూతురు కనుక ప్రశ్నిస్తే మనకే నష్టం కదా,
అంటే ఆయన తప్పు ఏదన్నా తప్పు ఉన్నప్పుడు తప్పు ఉన్నప్పుడు తప్పు.
ఆ సమస్య లేదు. అంత అందమైన కూతురు కొన్న వాళ్ళు ఎవరు తప్పు చేయరు జనరల్గా.
<laughs> Okay sir.
Vamsi గారు సార్, అంటే మ్యాడ్ రిలీజ్ అప్పుడు కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, టికెట్స్ ఎవరికైనా నచ్చపోతే వెనక్కి ఇచ్చేస్తానని. మ్యాడ్ టూకి వచ్చేసరికల్లా అవసరం కనిపించట్లేదు. కానీ ప్రీమియర్స్ దగ్గర నుంచి ఒక బజ్ అనేది స్టార్ట్ అవబోతుంది తెలుస్తుంది. ఎంత ఏ నెంబర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనుకోవచ్చు?
నెంబర్లు ఇవన్నీ తర్వాత సంగతులే. ముందు మీ అందరికి సినిమా బాగా నచ్చి ఇప్పుడు ట్రైలర్కి నవ్వుకున్నట్టే సినిమా బాగా నవ్వుకున్నారని చెబితే దాంతో నెంబర్లు అన్నీ ఆ వీకెండ్ అనౌన్స్ చేద్దాంలే.
అంటే ట్రైలర్ మ్యాడ్ స్క్వేర్ లాగా, లాఫ్ స్క్వేర్ లాగా కనిపిస్తుంది. సో మీ కైండ్ ఆఫ్ అంటే డీజే టిల్లు కానీ మ్యాడ్ కానీ సితారాకి కొత్త విలువను తెచ్చాయి. అంటే ఈ రెండు సినిమాలు ఫర్దర్గా ఈ కాంబినేషన్స్ కూడా ఉండబోతుంది. మ్యాడ్ అండ్ టిల్లుని కలిపే ఉద్దేశం కూడా ఉందని ఏదో చిన్న లీకేజ్ ఇచ్చారు, దాని మీద ఏమైనా వర్క్ చేస్తున్నారు?
అంటే మ్యాడ్, I mean ఈ ముగ్గురు కుర్రాలు సిద్ధు అని కాదు, నెక్స్ట్ ఈ ఈ పాట కూడా ఇంతే సక్సెస్ఫుల్గా అవుతుందని నాకు డెఫినెట్గా తెలుసు. కామెడీ అంతా బాగా పండింది, రాత్రే కాపీ కూడా చూసుకున్నాము. So next sucks next franchise film వచ్చినప్పుడు ఈ ముగ్గురు కుర్రాలను ఒక పెద్ద హీరోతో కలుపుదామని ఒక ఐడియా.
తమన్ అసోసియేషన్ గురించి అండి, కంటిన్యూస్గా ఉంటుంది. భీమ్స్, తమన్, తమన్ గారి పార్ట్ ఏంటి ఇందులో? తమన్ గారి అసోసియేషన్ గురించి ఆయన
అంటే మ్యాడ్ వన్ కాలేజ్ ఫిలిం, ఆ చిన్న పిల్లలు ఎయిటీన్ నైన్టీన్ వాళ్ళు కాలేజ్లో జాయిన్ అయిన ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లలు, అమ్మాయిలు, లవ్, కాలేజ్లో జరిగే హ్యూమరు, బాస్కెట్బాల్ మ్యాచ్, ఇట్లాంటివన్నీ ఒక రకమైన ఒక ఒక సెక్షన్ ఆఫ్ ఆడియన్స్కి బాగా నచ్చుతుంది యూత్లో కానీ ఏ సెంటర్స్లో కానీ. కానీ మ్యాథ్స్ స్క్వేర్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఇరవై రెండు ఇరవై మూడు ఏళ్ళు అయిపోయి పెద్ద బాగా చదవని మాలాంటి చిల్లర ఎదవలు ఉంటారు కదా, అట్లాంటి చిల్లర ఎదవలు
సార్ మీరు మీరు చిల్లర మోస్ట్ సక్సెస్ఫుల్ ప్రొడ్యూసర్ ఎందుకు పక్కన
అవన్నీ పక్కన. నేను అనేది బేసిక్ ఇంజనీరింగ్ కాలేజ్ టైంలో చెప్తున్నా, ఇప్పుడు గురించి కాదు. ఇప్పుడు నలభై ఏళ్ళు పెళ్ళి పిల్లలు ఉన్న వాళ్ళ గురించి కాదు ఇది. ఇరవై మూడేళ్ళు ఇరవై రెండు ఏళ్ళలో పెద్దగా ఇంజనీరింగ్ చదివి పెద్ద బాగా చదవకుండా ఎంఎస్లు యూఎస్లు ఇవన్నీ కాకుండా బ్యాచ్ ఉంటారు కదా కొంతమంది, క్యాంపస్ ఇంటర్వ్యూలు కాకుండా బ్యాచ్. ఆ బ్యాచ్ అన్ ఒక ముగ్గురు నలుగురు కలిసి గోవా వెళ్తే చేసే అల్లరి చిల్లర పనులన్నీ మాస్గా ఉంటాయి కదా, క్లాస్గా అయితే డెఫినెట్గా ఉండవు కదా. కాబట్టి ఈ మాస్ మూమెంట్స్ అన్నింటినీ ఎలివేట్ చేయడానికి తమన్ గారుగా ఉంటే బెటర్ అనిపించింది నాకు. అందుకని తమన్ ఉంటే నాకు ఆ కాన్ఫిడెన్స్ వేరే అలాంటి మూమెంట్స్. ఈ సినిమా మోర్ అదే మ్యాడ్, అందుకే మ్యాడ్ వన్తో కంపేర్ చేసుకోకండి, ఇది more of a mass film, more comedy film, mass moments ఎక్కువ ఉంటాయి.
నెల్సన్ అనౌన్స్మెంట్ ఎప్పుడు ఉండొచ్చు సార్?
ఇంకా హీరో ఫైనల్ అవ్వాలి, హీరో ఫైనల్ అవగానే చెప్తా.
హీరో పేరే వినిపిస్తుంది కదా సార్.
హీరో మీకు వినిపించవచ్చు, నేను నెల్సన్ గారు సినిమా చేయడం కన్ఫర్మ్ అయింది నెక్స్ట్ ఇయర్. హీరో ఎవరు అనేది కన్ఫర్మ్ చేయాలి ఇంకా.
హారిక గారు.
ఓకే, ఒక్క నిమిషం.
మేడం, అంటే ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఈ సినిమాకి ప్రొడ్యూసర్గా టర్న్అవుట్ అయ్యారు. సో మీ టేస్ట్ ఆఫ్ ఫిల్మ్స్ ఎలా ఉండబోతున్నాయి? అంటే మ్యాడ్ చూస్తే హిలేరియస్ ఎంటర్టైన్మెంట్ కనిపిస్తుంది. మీ taste of films, me story line pick చేసే విధానం ఏంటి?
ఓకే. ఇప్పుడు నా ఫస్ట్ ఫిల్మ్ 'మ్యాడ్', ఇప్పుడు 'మ్యాడ్ టూ' ఆహ్, చాలా కామెడీ జానరాలో తీశాను. And I want to experiment more, listen to more scripts. I personally would want to produce a fantasy film next. So.
Yeah, that's about it. I'd want to listen to more scripts and ఇంకా వేరే జానరాస్ కూడా ట్రై చేసి జనాలు ఎంటర్టైన్ చేయాలనేది గోల్ మాది. Yeah.
Next, yeah, please.
Okay Vamsi గారు, ఇక్కడ లాస్ట్ సమ్మర్కి డీజే టిల్లు స్క్వేర్ వచ్చింది, ఈసారి మ్యాడ్ స్క్వేర్. ప్రతి సమ్మర్కి మీ బ్యానర్ నుంచి ఒక ఎంటర్టైనర్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడి నుంచి.
చూస్తే హై స్కేల్ పెద్ద సినిమాలు చూస్తున్నారు, పెద్ద హీరోలువి జానర్ కైండ్ ఆఫ్, లేదంటే మంచి కామెడీ సినిమా చూస్తున్నారు కదా. అందుకని వీటిల్లో ఏదన్నా ఎక్స్ప్లోర్ చేసుకుంటే బెటర్ కదా.
నేను కూడా. సార్
అందుకని కామెడీ సినిమాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేద్దామని.
వంశీ గారు, పెద్ద సినిమాలు చేయడంలో తృప్తి ఉంటుందా?
టిల్లు క్యూబ్ నెక్స్ట్ సమ్మర్,
ఇలాంటి మ్యాడ్ స్క్వేర్ లాంటి చిన్న సినిమాలు చేయడంలో తృప్తి ఉందా? ఏది ఛాలెంజింగ్గా ఉంది? ఏది ఎంజాయ్ చేస్తారు?
మా టీవీ వాళ్ళు ఫోన్ చేసి ఏది శాటిలైట్ అడిగి కొంటారో ఆ సినిమాలు తీస్తే తృప్తి ఎక్కువ ఉంటుంది. మేము ఫోన్ చేసి మా శాటిలైట్ కొనండి అడగకుండా వాళ్ళే ఫోన్ చేసి మా మీకు శాటిలైట్ కావాలంటే నేను అడిగే సినిమాలు తీస్తే బెటర్ అని.
అదే నెక్స్ట్ సమ్మర్కి టిల్లు క్యూబ్ వచ్చే అవకాశం ఉందా వంశీ గారు? ఎట్లా?
లేదు లేదు, నెక్స్ట్ సమ్మర్కి సిద్ధు నేను వేరే జానర్ సినిమా చేస్తున్నాం, అది వస్తుంది నెక్స్ట్ సమ్మర్కి.
ఓకే.
విష్ణు గారు. హాయ్ అండి. This is Rani from Telugu seventy ma'am here.
Hello ma'am.
Yeah yeah hi. టీజర్లో చూస్తే ఓకే బాయ్ అనేది ఎంత ట్రెండ్ అయిందో, ఇప్పుడు మీరు అమ్మాయిలతోనే మాట్లాడతాను అని అంటున్నారు.
అవును.
అందుకే కదండి మీరు అడిగారు ఈసారి.
అదే కదా ఫస్ట్ అమ్మాయి క్వశ్చనే విష్ణు గారు.
యెస్. అందుకే ఆయన్నే అడుగుతున్నాను.
మ్యామ్.
ఆహ్, ఆహ్, ఏంటి ఆ డైలాగ్‌కి డెసిషన్ ఎందుకు తీసుకున్నారు? ఓన్లీ అమ్మాయితోనే మాట్లాడతాను అని.
ఆహ్, దాని గురించి మీరు రెండు వందల యాభై పెట్టి టికెట్ తీసుకుంటే యాక్చువల్లీ నాకు కూడా గుర్తులేదు ఆనెస్ట్‌లీ. ఆహ్, ఆహ్, బట్ అట్‌లీస్ట్ టీజర్‌కి ఇది అంత మంచి రెస్పాన్స్ వచ్చింది కాబట్టి they apparently they try to put it in trailer.
ఆహ్, ఇంకా ఎన్ని డైలాగ్స్ ఉండొచ్చు బాయ్ అనే డైలాగ్‌తో?
It's చాలా బాగుంది. చాలా చాలా ఎక్కువ ఉన్నాయండి.
ఇంకా చాలా అటాచ్ చేశారు.
అదే అదే. ఓహ్! బాయి మీద చాలా చాలా ఉన్నాయండి Actually.
హ్మ్.
Yeah!
Yeah! Shobhan.
Hi అండి.
Yeah! Hi. ఆహ్, హిలేరియస్ రెస్పాన్స్ వస్తుంది ఎక్కడ చూసుకున్నా సరే. వన్స్ మ్యాడ్ స్క్వేర్ తర్వాత ఆహ్, రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంటుందో ముందే ఆహ్, ఊహించేస్తున్నారు అందరూ. సో, మీకు ఎలా అనిపిస్తుంది ఈ ఎక్స్‌పీరియన్స్ అనేది? ఇంతగా రిసీవ్ చేసుకోవడం అనేది not an easy thing. So, మీ ఆహ్, ఎలా అనిపిస్తుంది?
బావుందండి. అంటే ఆహ్, బావుంది. అంటే అంతేనండి. అంతకంటే ఇంకేం చెప్తాం. We just happy. ఫస్ట్‌ది హిట్ అయినప్పుడే చాలా హ్యాపీ కదా! సెకండ్‌ది ఇంకొంచెం ఎంటర్‌టైన్ చేయొచ్చని కాన్ఫిడెన్స్ ఉంది అంతే.
అండ్ ఆహ్, రెస్పాన్స్ కూడా పెరుగుతది కదా నెక్స్ట్ ఫిల్మ్స్‌కి.
ఆహ్
సో, ఒకటి ఒకటి హిట్ అనేది ఆహ్, ఆ హిట్ స్కేల్ పెరుగుతున్నంతకి నెక్స్ట్‌కి ఇంకా మనకి మన మీద ఆడియన్స్‌కి కూడా వాళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ ఎక్కువుంటాయి.
యాహ్! యాహ్! అవునవును. అవునవును. డెఫినెట్‌లీ అండి.
సో, నెక్స్ట్ ఫిల్మ్‌కి మీరు ఎలాంటి ఇదిగా ఉండబోతున్నారు?
ప్రస్తుతానికి అంత ఆలోచించలేదండి. జస్ట్ సినిమా ఎక్కడ పడితే అక్కడ పుష్ చేయాలి. మేము కనపడాలి. సినిమా చూడాలి అందరూ అంతే. ప్రస్తుతానికి అక్కడ ఆపేసామండి థాట్. ఆ థాట్స్ అన్నీ వస్తే కొంచెం యాంగ్జైటీ వస్తదని ట్రై చేస్తున్నాం అవాయిడ్ చేయడానికి.
All the best.
Thank you.
Ram Nitin గారు.
చెప్పండి.
పులిహోర రాజా అనాలా? Ram Nitin అనాలా?
అయ్యో! Ram Nitin అండి. మ్యాడ్ వన్‌లో మాత్రమే పులిహోర రాజా అండి నేను.
అంటే ఈ మూవీ ఇప్పుడు ఈ పార్ట్ టూలో పులిహోర రాజా అంటే పులిహోర ఏం కలపట్లేదా?
లేదండి. స్టేజ్ దాటేసి బిర్యానీ దాకా వచ్చేసాను నేనిప్పుడు.
గోవాలో గోవాలో ఫేమస్ డిష్ ఏదైనా ఉంటే అది కలుపుతారండి అక్కడ. మీరు చూస్తారు అది. మరి చెప్తే బాగుండదు అది. విండాలు విండాలు.
ఓకే. విష్ణు గారు.
మ్యామ్.
అంటే ఇందాక మీరు మాట్లాడుతూ పెళ్లి టాపిక్ ఏదో తీశారు కదా! నా పెళ్ళికి కూడా ఇంత టెన్షన్ పడలేదని. మీకు పెళ్లయిందా? పెళ్లయిందంటే ఒక క్వెషన్ ఉంటది. అవ్వలేదంటే ఇంకో క్వెషన్ ఉంటది.
లేదు మ్యామ్, కాలేదు. థ్యాంక్ఫుల్లీ ఇప్పటివరకు కాలేదు.
సో, ఇలా ఆహ్, ఒకవేళ పెళ్లి కాలేదంటున్నారు కాబట్టి, ఇలాంటి ఫ్రెండ్స్ ఆహ్, ఉంటే పెళ్ళికి వస్తే పెళ్లి ఆపేయాలంటే నిజంగా ఎట్లా ఫీల్ అవుతారు? ఎందుకంటే ఇప్పుడు మూవీ వరకు కథ డైరెక్టర్ చెప్తారు.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. పెళ్ళి ఆపేస్తే ఇంకా దానికన్నా ఎక్కువ ఏముంటుంది?
ఎందుకండి అంత నెగెటివ్‌గా ఉన్నారు?
లే, ఈ సినిమా షూట్ చేసినాక అర్థమైంది దాని అడ్వాంటేజెస్ ఏంటో.
ఓకే. నితిన్ గారు. నాని.
హాయ్ అండి.
హాయ్ అండి. అంటే ఇప్పుడు ఈ బ్యాచ్‌తో మీకు ఒక ఫోర్ ఇయర్స్ నుంచి ఒక ఆహ్, మింగిల్ అవ్వడం కావచ్చు, ఇదంతా వచ్చేసింది. సో, ఆన్ స్క్రీన్ చేసినప్పుడు ఆ ఫ్రెండ్‌షిప్ అనేది కంపల్సరీ కనిపిస్తది. పార్ట్ వన్‌కి, పార్ట్ టూకి మీ కెమిస్ట్రీ అనేది, అంటే ఎప్పుడు కెమిస్ట్రీ అంటే హీరో, హీరోయిన్స్ మధ్య అంటారు. బట్ మీ ఫోర్త్ ఆహ్, మీ నలుగురి మధ్య అది కనిపిస్తుంది. సో, ఎట్లా షూటింగ్ టైమ్‌లో కావచ్చు, ఎట్లా ఫన్ జనరేట్ అయ్యింది?
ఫస్ట్ థింగ్ అండి, మేము గోవాలో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ డేస్ కలిసి ఉన్నామండి. సో ఎప్పుడు ఇక్కడ షూట్ అయితే ఎలా ఉంటుందంటే ఈవినింగ్ సిక్స్ తర్వాత ఎవరి లైఫ్ ఆడిది అనేటట్టు వాళ్ళు ఎవరికి వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. అక్కడ గోవాకి వచ్చేటప్పటికి స్టార్టింగ్ ఫస్ట్ సెకండ్ స్కె స్కెడ్యూల్లోనే అండి మా గోవా. సో మాకు ఇంకా ఎక్కడికి వెళ్ళడానికి లేదనమాట. ఒకటే హోటల్లో అందరం ఉండేవాళ్ళం. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు రూమ్లో కూర్చొని అలా నవ్వుకుంటూ సరదాగా కాసేపు కూర్చొని అలా ఉండేవాళ్ళం. So that helped. By the way, Sangeeth గుర్తు చేశాడు, యూస్ టు ప్లే క్రికెట్ అండి రూమ్లోనే. అందరం కూర్చొని అలా one tap one hand out, గోడకు తగిలితే అవుట్, ఇలా ఆడుకుంటూ కూర్చునే వాళ్ళం అనమాట. సో మేము అటు వెళ్ళడం చాలా హెల్ప్ చేసిందండి సినిమాకి.
వంశీ గారు. మొన్న మా ఇదేంటి 'లూసిఫర్ టూ' సినిమాలో, 'ఎంపురాన్ టూ' సినిమాలో ఆ సినిమా ప్రెస్ మీట్‌లో ఒక దిల్ రాజు గారిని ఒక క్వెషన్ అడగడం జరిగింది. ఏంటి సార్ థియేటర్స్ అన్నీ మీరే తీసేసుకుంటున్నారా?